barrelakka అలియాస్ శిరీష తెలంగాణలో మరియు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో పేరు తెలియని వ్యక్తులు లేరు. శిరీష తను కష్టపడిన విషయాలు, నిరుద్యోగుల ఇబ్బందులు ఎంత కష్టంగా ఉంటాయో తాను నిరుద్యోగ చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఎంత తెలుసుకుని వాటిని ఎదుర్కొనే ప్రయత్నంలో తాను 4 బర్రెలు కొన్నానని, వాడి ద్వారా అమ్ముకుని రోజుకు 300 సంపాదించుకుంటున్నానని, దీనికి కారణం జాబ్ నోటిఫికేషన్ లేకపోవడం, చదువుకున్న వాళ్లకి ఉద్యోగాలు, జీవన ఉపాధి లభించకపోవడం, వీటిపై తాను వినూత్నంగా సోషల్ మీడియాలో ఈ పోస్ట్ పెట్టడం వైరల్ కావడం జరిగింది. అప్పుడు నుంచి barrelakka అలియాస్ శిరీష తెలియని వ్యక్తులు లేరు. ఈ మధ్యకాలంలో ఎలక్షన్లో నిలబడిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆమెకి చాలా మంది పెద్దవాళ్లు ఎలక్షన్లో ప్రచారానికి సపోర్టుగా ఉండడం జరిగింది. తనకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా రుణపడి ఉంటానని తెలుపుతూ ఆమె సంచలన నిర్ణయం తీసుకున్నది. రాబోయే కాలంలో ఎంపీగా నిలబడుతున్నట్లు సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతానికి జరిగిపోయిన ఎలక్షన్లలో మహబూబ్ నగర్, అద్దం, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని కొల్లాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన barrelakka sirisha ఓటమి చెందిన విషయం తెలిసిందే. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఏకంగా 5754 ఓట్లు సాధించి సత్తా చాటింది. అయితే తాజాగా తన ఓటమిపై బర్రెలక్క స్పందించారు. ఈ సందర్భంగా ఆమె సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయాన్ని స్వయంగా బర్రెలక్కే మీడియాతో వెల్లడించారు. అసెంబ్లీ ఎన్నికల్లో తన వెంటే ఒక రూపాయి ఆశించకుండా అతనిని నమ్మి, తన కుటుంబ సభ్యురాలుగా నమ్మి ప్రతి ఒక్కరికి, నన్ను నమ్మి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి తోడ్పడి ఉంటానని, తనను నమ్మి ఓటు వేసిన వారందరికీ కృతజ్ఞతలు చెప్పారు. తొలిసారి ఎన్నికల బరిలో నిలిచి స్వతంత్రంగా దాదాపు 6000 ఓట్లు సాధించిన తాను నైతికంగా గెలిచినట్లే అని వెల్లడించారు.